శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, నిన్న మనం ఎక్కడి వరకు చెప్పుకున్నాం కదా? ఈ మందర ఉన్నవి లేనివి అన్నీ కల్పించి చెప్పి కైకేయి మనసుని విరిపిస్తుంది, అవునా? ఇప్పుడు కైకేయి మనసులో ఒకటే ఆలోచన, ఎలాగైనా సరే రాముడికి పట్టాభిషేకం ఆపేయాలి, భరతుణ్ణి యువరాజుగా పట్టాభిషేకం చెయ్యాలి. ఏం చెయ్యాలి అని ఆలోచించి చివరికి మందరనే అడుగుతుంది, ఎలాగ ఈ పని చెయ్యాలి అని. అప్పుడు మందర ఏం చేస్తుందో తెలుసా? ఒకప్పుడు ఎప్పుడో దశరథ మహారాజు గారు కైకేయికి రెండు వరాలు ఇచ్చారనమాట. ఎప్పుడు ఇచ్చారో తెలుసా? పూర్వకాలంలో ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతుందనమాట, దేవాసుర సంగ్రామం అని. అప్పుడు దశరథ మహారాజు గారు దేవతల వైపు ఉండి ఆ యుద్ధంలో పాల్గొన్నారు. ఆ యుద్ధానికి దశరథ మహారాజు గారు కైకేయిని కూడా తీసుకువెళ్ళారు. యుద్ధం జరుగుతున్నప్పుడు రెండుసార్లు కైకేయి దశరథ మహారాజు గారిని కాపాడుతుందన్నమాట, రాక్షసుల చేతిలో చనిపోకుండా. కాబట్టి యుద్ధం అయిపోయిన తర్వాత దేవతలు గెలుస్తారు. అప్పుడు దశరథ మహారాజు గారు కైకేయికి రెండు వరాలు ఇస్తారు. నువ్వు నన్ను రెండు సార్లు కాపాడావు కదా నా ప్రాణాల్ని, నీకు నేను రెండు వరాలు ఇస్తున్నాను, ఏమైనా కోరుకో అని. అయితే అప్పుడు కోరుకోదనమాట కైకేయి. పర్వాలేదండి, అవసరం వచ్చినప్పుడు కోరుకుంటాను అని చెప్తుంది. అయితే ఆ విషయం మందరకు కూడా తెలుసు అనమాట, కైకేయి చెప్తుంది. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది మందర. ఇప్పుడు కైకేయికి గుర్తు చేస్తుంది, ఏమని? కైకా, ఒకప్పుడు నీకు దశరథ మహారాజు గారు రెండు వరాలు ఇచ్చారు, గుర్తున్నదా? ఆ వరాలను నువ్వు ఇప్పుడు కోరుకో. ఒకటి, ఫస్ట్ వరం ఏమని కోరుకుంటావు? రాముణ్ణి రాజుగా కా కాదు, భరతుణ్ణే యువరాజుగా పట్టాభిషేకం చెయ్యాలి. రాముడికి యువరాజుగా పట్టాభిషేకం చేయకూడదు, భరతుడికే యువరాజుగా పట్టాభిషేకం చేయాలి. అది మొదటి వరం. రెండో వరం, రాముణ్ణి పద్నాలుగేళ్ళు వనవాసానికి పంపించాలి. వనవాసం అంటే అడవికి పంపించాలి అని. ఏమని చెప్తుంది తెలుసా? రాముడు అడవికి వెళ్ళలేదనుకో, ప్రజలెవ్వరూ కూడా భరతుడిని ఇష్టపడరు. భరతుడు యువరాజుగా ఉన్నా సరే ప్రజలెవ్వరూ భరతుడిని ఇష్టపడరు. ప్రజలందరూ భరతుని ఇష్టపడాలంటే రాముడు ఇక్కడ ఉండకూడదు, పద్నాలుగేళ్ళు అడవికి వెళ్ళిపోవాలి. ఈలోపు ప్రజలందరూ కూడా భరతుని ఇష్టపడడం మొదలు పెడతారు. కాబట్టి అందుకోసమే నువ్వు రాముణ్ణి అడవికి పంపించమని అడగాలి అని ప్లాన్ చెప్తుంది. ఏం చెప్తుందో తెలుసా? నువ్వు కోపగృహంలోకి వెళ్ళిపో అని. కోపగృహం ఏంటి? పూర్వకాలంలో అలాగ రాజులకి రాణులకి కోపగృహాలు ఉండి వాళ్ళకి ఏదైనా అలకొచ్చిందనుకోండి, ఇప్పుడు చిన్నపిల్లలు అలిగితే ఏం చేస్తారు? వెళ్ళిపోయి మంచం కింద పడుకుంటారు, లేదంటే వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయి కూర్చుంటారు, అవునా? అలాగే రాణులకి అలకొచ్చిందనుకోండి, కోపం వచ్చిందనుకోండి, ఇలా ఒక స్పెషల్ రూమ్స్ ఉంటాయన్నమాట, కోపగృహాలు అని. కాబట్టి ఆ కోపగృహంలోకి నువ్వు వెళ్ళిపో. నువ్వు కోపంగా ఉంటే దశరథ మహారాజు గారు భరించలేరు. నిన్ను ఆ కోపం నుంచి బయటపడేయడానికి నీకు బోళ్ళని గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటారు, బోళ్ళని కానుకలు ఇవ్వాలనుకుంటారు, రత్నాలు, బంగారం ఇలాంటివి ఏవి ఇచ్చినా కూడా నువ్వు అస్సలు నీ కోపాన్ని తగ్గించుకోకు. ఆ రెండు వరాల సంగతి దశరథ మహారాజు గారికి నువ్వు గుర్తు చెయ్యి. ఎలాగైనా సరే మొండి పట్టు పట్టి ఆ వరాలని నువ్వు దశరథ మహారాజు గారి దగ్గర నుంచి తీసుకో అని ఇలాగ దానికి నూరిపోస్తుంది. ఇప్పుడు కైకేయికి మనసు స్థిమితంగా ఉంటుంది. అమ్మయ్య, అయితే ఈ రెండు వరాల్ని అడిగి నాకు కావాలనుకున్నది నేను సాధించుకోవచ్చు అని చెప్పి ఒక్కసారిగా దానికి మందర మీద ఎంత ప్రేమ వచ్చేస్తుందో తెలుసా? మందర, నువ్వు నాకు ఎంత మంచి ఐడియా చెప్పావు. భరతుడు రాజు అయిన తర్వాత నీ గూనికి, గూని ఉన్నదని చెప్పాను కదా మందరకి, గూని అంటే ఏంటి? వీపు మీద ఇలా వాపులాగా ఉంటుందని. కాబట్టి ఆ గూనికి నేను బంగారు మాలని వేస్తాను నీకు, అంటే గోల్డ్ చైన్ అనమాట అని అలాగ దాన్ని నీకు అన్ని మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తాను అని మందరిని చాలా మెచ్చుకుంటుంది. మెచ్చుకొని ఇంకేం చేస్తుంది, ఈ ఐడియాని నేను ఇప్పుడు అమలు చెయ్యాలి అనుకొని వెంటనే ఏం చేస్తుంది తెలుసా? మాసిపోయిన బట్టలు కట్టుకుంటుంది. ఆవిడ ఎప్పుడు మంచి మంచి పట్టు బట్టలు కట్టుకుంటుంది కదా, ఆ పట్టు బట్టలను వదిలేసి మాసిపోయిన బట్టలు కట్టుకొని ఆవిడ దగ్గర మంచి మంచి నగలు అవన్నీ ఉంటాయి కదా, ఆ నగలన్నీ తీసేసి కింద పడేస్తుంది అనమాట. కోపగృహంలోకి వెళ్ళిపోయి ఆ నగలన్నీ కిందన పడేస్తుంది. ఎలా అంటే అలా పడేసి ఈ మాసిపోయిన బట్టలు కట్టుకొని ఆ కోపగృహంలో నేల మీద పడిపోయి ఏడుస్తున్నట్టు ఉంటుంది. మొత్తం ఆ మందిరం అంతా కూడా చీకటిగా ఉంటుంది, దీపాలు ఏమీ లేకుండా ఆర్పేసి అలాగ కోపగృహంలో ఉంటుంది. అయితే ఈలోపు ఏమవుతుంది, దశరథ మహారాజు గారు రాముడికి రేపు పట్టాభిషేకం చెయ్యాలి అనుకున్నారు కదా యువరాజు కింద, కాబట్టి ఆ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకొని ఇప్పుడు ఆయన ఎక్కడికి వస్తున్నారట, కైకేయి మందిరానికి చాలా సంతోషంగా వస్తున్నారట. ఎందుకంటే దశరథ మహారాజు గారికి కైకేయి అంటే చాలా ఇష్టం అన్నమాట, ఆయనకి ముద్దుల భార్య కాబట్టి ఆయన నోటంట ఆయనే చెప్పాలి కైకతో, ఇలా రాముడికి యువరాజుగా పట్టాభిషేకం చేస్తున్నానన్న వార్తని నేనే కైకకు చెప్పాలి అనుకొని ఆయన ఆనందంగా కైక మందిరానికి వెళ్ళారట. కానీ వెళ్ళి చూసేసరికి అక్కడ కైక ఆయనకి కనిపించలేదు. ఇలా కైక కోపగృహంలో ఉన్నది అని తెలుసుకొని ఆయన ఏమైందబ్బా అనుకుంటూ వెళ్ళారట.
వెళ్ళి కైకని అడిగారట, కైక ఏమైంది, ఎందుకు నువ్వు ఇలా కోపగృహంలో ఉన్నావు, నిన్ను ఎవరైనా అవమానించారా చెప్పు, నీకు ఎవరైనా ఇన్సల్ట్ చేశారా, ఎవరో నువ్వు చెప్పు, వాళ్ళెవరో చెప్తే నేను వాళ్ళకి నువ్వు ఏ శిక్ష విధించమంటే ఆ శిక్ష విధిస్తాను అని ఆవిడ్ని అడిగేట. అప్పుడు కైక మెల్లిగా అందిట, మహారాజా నన్నెవ్వరూ అవమానించలేదు, కానీ మీరు ఒకసారి నాకెప్పుడో రెండు వరాలు ఇస్తానని మాట ఇచ్చారు, మీకు గుర్తున్నదా? ఆ వరాల్ని ఇప్పటి వరకు మీరు నాకు చెల్లించలేదు అని ఆవిడ అందిట. అయితే దశరథుడు అన్నట్ట, అయ్యో దానికోసమా నువ్వు ఇంత ఇలా బాధపడుతున్నావు, నీకు ఏ వరాలు కావాలో చెప్పు, నేను నీకు ఇస్తాను అని అన్నట్టు. ఇప్పటికైనా నువ్వు అడుగుతున్నావు, ఎప్పుడో అడగమని చెప్తే ఓ నీకు ఏ వరాలు కావాలి చెప్పు, నేను ఇస్తాను అని. అంటే కైకందట, మీరు నాకు ప్రామిస్ చేయండి, నేను వరాలు అడిగిన తర్వాత మీరు నాకు ఖచ్చితంగా తీరుస్తానని ప్రామిస్ చేస్తేనే, మాట ఇస్తేనే ఆ వరాలు ఏంటో మిమ్మల్ని అడుగుతాను అందిట. అంటే దశరథుడు అన్నట్ట, అయ్యో కైకేయి నీకన్నా నాకు ఎవరు ఎక్కువ చెప్పు, నేను నీకు ఏ వరాలు కావాలంటే అవి ఇస్తాను, నీకు మాట ఇస్తున్నాను, నువ్వు ఏ వరాలు అడిగితే ఆ రెండు వరాలు నేను నీకు ఖచ్చితంగా అవి నేను ఇస్తాను అని అన్నట్ట. అప్పుడు ఇంకా ఏమన్నాడో తెలుసా ఆయన, నీకు ఇంకా నమ్మకం లేకపోతే ఈ రఘువంశం మీద రాముడి మీద కూడా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నీ మనసులో మాట ఏంటో చెప్పు, నేను తీరుస్తాను అని అన్నట్ట. పాపం దశరథ మహారాజు గారికి తెలియదు కదా కైకేయి ఏం అడగబోతోందో, అందుకని ఆయన ఇలాగ మాటిచ్చారు. అప్పుడు కైకేయి ఆ రెండు వరాల గురించి చెప్పిందట దశరథ మహారాజు గారితో. మహారాజా, నా మొదటి కోరిక ఏంటంటే రాముడికి బదులుగా భరతుడిని యువరాజు కింద పట్టాభిషేకం చేయాలి. ఇక రెండో వరం, రాముణ్ణి పద్నాలుగేళ్ళు అరణ్యవాసానికి పంపాలి. అక్కడ రాముడు నార చీరలు కట్టుకొని, జడలు కట్టుకొని ఒక సాధువులాగా జీవించాలి. ఈ రెండు వరాలు మీరు నాకు చెల్లించాలి అని అడిగిందిట. ఆవిడిలా అడిగేసరికి ఒక్కసారి దశరథ మహారాజు గారికి మైండ్ అంతా బ్లాంక్గా అయిపోయింది అనమాట. అంటే నిర్ఘాంతపోయాడు అనమాట. అంటే మైండ్ అంతా బ్లాంక్గా అయిపోయింది, దానికి ఏం అర్థం కాలేదంట. ఏంటిది కానీ ఏమైనా నేను కలగంటున్నానా అనుకొని ఆయన ఆశ్చర్యపోయాట. వెంటనే అన్నట్ట కైకేయితో, కైకేయి ఏంటి నువ్వు ఇలాంటి వరాలు అడుగుతున్నావు, రాముడు నీకేం ద్రోహం చేశాడు, నిన్ను తన సొంత తల్లిలా ప్రేమిస్తున్నాడు కదా, నువ్వే ఎప్పుడూ అంటూ ఉంటావు నాతోటి నాకు రాముడంటే చాలా ఇష్టము అని, రాముడు నీకు భరతుడి కన్నా ఎక్కువ సేవ చేస్తున్నాడు అని. మరి ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలాగ రాముణ్ణి అడవికి పంపించాలనుకుంటున్నావు? రాముణ్ణి ఎందుకు యువరాజుగా పట్టాభిషేకం చెయ్యొద్దనుకుంటున్నావు? ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఆయన అడిగాడట. అడిగినా కూడా కైక ఏమీ ఒప్పుకోలేదట. నాకు మీరు రెండు వరాలు ఇచ్చారు, అవి తీరుస్తానని ఇప్పుడు కూడా మీరు నాకు ప్రామిస్ చేశారు, ఇప్పుడు మీరు కానీ అవి తీర్చలేదా, మీరు మీ వంశానంతటినీ మీరు పెద్ద మచ్చలాగా మీరు మిగిలిపోతారు అని చెప్పేసి అన్నదట. రా ఏంటి దశరథ మహారాజు గారు ఎంతో బతిమాలాలని చూశారట కైకేయిని. ఎలాగైనా సరే కైకా నీ మనసు మార్చుకో, నీకు చేతులు జోడించి అంటే నమస్కారం చేసి మరీ నేను అడుగుతున్నాను, ఈ వరాలను నువ్వు అడగద్దు, వెనక్కి తీసుకో అని చాలా దీనంగా ప్రాధేయపడ్డారట. అయినా సరే కైక వినలేదట. మీరు కానీ నాకు ఈ రెండు వరాలు ఇవ్వలేదా, ఇప్పుడే నేను విషం తాగి చచ్చిపోతాను అని కూడా గట్టిగా చెప్పిందంట. దశరథ మహారాజు గారు ఇంకా ఆయన మాటలన్నీ విని రామ అని గట్టిగా అరుస్తూ నేల మీద కుప్పకూలిపోయారట ఆయన. అప్పుడు కైక ఏం చేసిందో తెలుసా? రాముణ్ణి అక్కడికి తీసుకురమ్మనమని, ఇక్కడికి పిలిపించమని పంపించిందంట. దశరథుని చారియటీర్ అంటే ఆయనకి రథాన్ని నడిపే మనిషి ఉంటాడు కదా సుమంతుడని, అతన్ని పంపించిందట, వెళ్ళి రాముడిని నువ్వు ఇక్కడికి పిలుచుకొని రా అని. మరి రాముడు వచ్చిన తర్వాత ఏం జరిగింది? కైక మాటల్ని రాముడు విని ఏమన్నాడు? ఆ విషయాలన్నీ మనం రేపటి కథలో చెప్పుకుందాం, సరేనా? అయితే నిన్న మిమ్మల్ని త్రీ క్వశ్చన్స్ అడిగాను కదా, వాటి ఆన్సర్స్ ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్, రాముడి బాణానికి దూరంగా విసిరివేయబడ్డ రాక్షసుడెవడు? ఆన్సర్ మారీచుడు. సెకండ్ క్వశ్చన్, రాముడి వల్ల శాప విమోచనం పొందిన స్త్రీ ఎవరు? ఆన్సర్ అహల్య. థర్డ్ క్వశ్చన్, విశ్వామిత్రుడి యాగం తర్వాత రామలక్ష్మణులను ఎక్కడికి తీసుకొని వెళ్ళాడు? ఆన్సర్ మిథిలా నగరం. ఇప్పుడు ఇవాళ ఇంకో త్రీ క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, మిథిలా నగరాన్ని పరిపాలించే మహారాజు గారు ఎవరు? సెకండ్ క్వశ్చన్, ఆయన సీతాదేవి ఆయనకి సీతాదేవి ఏమవుతుంది? ఓకేనా? అంటే మిథిలా నగరాన్ని పరిపాలించే మహారాజు గారికి సీతాదేవి ఏమవుతుంది? థర్డ్ క్వశ్చన్, సీతాదేవిని పెళ్ళాడాలంటే ఏం చేయాలి? ఇది థర్డ్ క్వశ్చన్. సరేనా పిల్లలు? అయితే మళ్ళీ మనం రేపటి కథలో కలుద్దాం, ఏం జరిగింది అన్నది తెలుసుకుందాం. ఉంటాను, బాయ్.